ఎవ్రీవన్, ఈసారి New Year కి మా ఇంట్లో ఒక కొత్త విషయం అయితే వచ్చింది. అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటో చూపిస్తారండి. ఇదిగోండి, కుక్వెల్ బుల్లెట్ బ్లెండర్ అనమాట. ఇదైతే ఎప్పటి నుంచో తీసుకోవాలని మాకైతే ఉంది, కానీ అయితే ఇప్పటికైతే కుదిరింది ఈ New Year కి అయితే. ఇది చాలా బాగుంటుందండి. మనకి జ్యూసెస్ కానీ ఇంకా స్మూతీసు, ఇంకా మనం ఇప్పుడు పాలక్ పన్నీర్ ఇవన్నీ చేసుకుంటాం కదా, ఆ మసాలాలు అయినా చాలా తొందరగా చాలా స్మూతీగా అవుతాయి. ఇందులో అయితే చాలా బాగుంటుంది. మాకు తెలిసిన వాళ్ళు చెప్తే ఇంక మా వారైతే నాకు సర్ప్రైజ్గా New Year కి అయితే బుక్ చేశారు. చాలా బాగుంది. ఇందులో అయితే మనకి చిన్నగానే వస్తుంది. అదే ఇదిగోండి, ఇదే మిషను. చిన్నగా ఉంది, చాలా బరువుగా కూడా ఉంది. ఈ మిషన్తో పాటు మనకి ఇదిగోండి, మనకైతే 500 ml bottles అయితే ఇలా 3 అయితే ఇచ్చారు. ఇంకా ఇవైతే 300 ml bottles అయితే 2 అయితే ఇచ్చారు, చిన్నవి. ఈ చిన్న దాంట్లో మనమైతే మసాలాలు అయితే పట్టేసుకోవచ్చు. చాలా స్మూతీగా చాలా మెత్తగా అవుతుందంట. నేనైతే ఇప్పటివరకు పట్టలేదు, ఇంకొత్తదే కదా. ఇంకా మనకైతే ఇలా క్యాప్స్ కూడా ఇచ్చారు. మనం జ్యూస్లు ఏమైనా చేసేసుకొని క్యాప్ దానికి పెట్టేసుకొని మనమైతే తీసుకుని వెళ్ళొచ్చు, ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. ఇదిగోండి, ఇలా మనము ఇందులో ఇవి కూడా ఇచ్చారు, క్యాప్స్ కూడా, కప్స్ కూడా ఇచ్చారు. ఇదిగోండి, కప్పు జల్లీలా ఉంది కదా, ఏమైనా మసాలాలా పట్టేసుకోవచ్చు. మనం ఇలా ఇలా పౌడర్లా, అదే ఈ పౌడర్ని ఇలా ఇలా మనం చల్లేసుకోవచ్చు కూడా వంటల్లో మధ్యలో అయితే. ఇదిగోండి, ఇలా మనకి ఇది కూడా ఇచ్చారు. ఇలా మొత్తం ఇవన్నీ ఇచ్చారు. ఇప్పుడైతే నేను కొత్తది కదా, 3 ఇచ్చారని చెప్పాను కదా, ఇందులో ఒకటైతే నేను నైటే నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు జ్యూస్ చేద్దామని
నైటే దీన్ని నీట్గా వాష్ చేసేసుకొని పెట్టేశాను. ఎందుకంటే కొత్తది కదా, కొత్తది యూజ్ చేసుకునేటప్పుడు నీట్గా వాష్ చేయాలి. ఇవి జ్యూస్ చేస్తాననేసి ఇంకా నైటే దీన్ని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇదిగోండి, జ్యూస్ ఏంటంటే healthy juice, carrot, beetroot ఇంకా యాపిల్, ABC juice అనమాట.
నేనైతే ఇంకా ఆన్ చేసేసాను. ఇది మనకి 600 వాట్స్, చాలా తొందరగా అయితే అయిపోద్ది. ఫస్ట్ నేను వేసినప్పుడు కొంచెం కూడా వాటర్ వేయలేదు. కొంచెం అయినాక మళ్ళీ తీసి కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసినాక చూడండి, చాలా తొందరగా అయితే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఒక్క చిన్న ముక్క కూడా లేకుండా చాలా స్మూతీగా అయితే జ్యూస్ అయితే రెడీ అయ్యింది.
ఇదిగోండి, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఒక గ్లాస్ మా వారికి, ఈ గ్లాస్ నాకు. ఎలా ఉందో చెప్తాను. వడగట్టలేదు కూడా, ఎందుకంటే అంత మంచిగా స్మూతీగా స్మాష్ అయిపోయింది మొత్తం కూడా, వడగట్టిన అవసరం కూడా లేదు.
ఇది వడగట్టడం కూడా అంత మంచిది కాదు కదా, ఎందుకంటే ఇందులో ఉండే ఫైబర్ కంటెంట్ మొత్తం బయటకు వెళ్ళిపోద్ది. ఇలా తాగడమే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు టేస్ట్ చేస్తా. మా వారికి ఇచ్చేస్తాను, నేను టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది. అసలు ఎక్కడ కూడా ముక్కలు అయితే అసలు తగలడం లేదు, చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. సరేనండి, అందరికీ బాయ్ బాయ్.